నీ దృష్టిలో నువ్వు ఎం దేవుడు ఎంత గొప్పగా ఉంటాడో నీ లోకంలో నువ్వు అంత గొప్పగా ఆశీర్వదింపబడతావు. రెండవదిగా నీ దృష్టిలో దేవుడు ఎంత గొప్పగా ఉంటాడో అంత గొప్పగా నువ్వు ఈ లోకంలో ఆశీర్వదింపబడతావు. దేవుడు మహాకృప వల్ల నేను ఒక వ్యక్తి గురించి నేను చెప్పాలని ఆశిస్తూ ఉన్నానండి. ఆయన పేరు జాన్ గాడి. ఆయన పద్దెనిమిది వందల పదిహేనో సంవత్సరంలో స్కాట్లాండ్లో జన్మించారు. ఆయన జన్మించినప్పుడు చిన్నప్పుడు ఆయన బాగానే చదువుకున్నారు. అక్కడ స్కూల్లో చదువుకుంటూ చదువుకుంటున్నప్పుడు ఒక యవ్వన దశకు వచ్చినప్పుడు, యవ్వనస్తులుగా ఉన్నప్పుడు తనకు ఒక వ్యాధి వచ్చింది. ఆ యొక్క ఆరోగ్య పరిస్థితి వల్ల తిరగని డాక్టర్ దగ్గరికి లేదు, స్వస్థత దయచేస్తారేమో వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి నాకు స్వస్థత కావాలి, ఈ యొక్క బాధని నేను తట్టుకోలేకపోతున్నాను అని ప్రతి ఒక్కరి దగ్గర వెళ్ళినప్పుడు వారందరికీ కూడా ఇంకా నీకు చనిపోవడమే మార్గము, ఈ యొక్క ఈ యొక్క వ్యాధి నుంచి నువ్వు బయటపడలేవు, నీకు ఆయుష్ చాలా తక్కువగా ఉంది, నీ ఆయుష్కాలం అంతా చాలా తక్కువగా ఉంది కాబట్టి నువ్వు చనిపోతావని ప్రతి ఒక్క వెళ్ళిన వైద్యుడు ప్రతి ఒక్క వైద్యుడు తనకు చెప్పేవారంటండి. ఆ యవ్వనస్తుడు సండే స్కూల్కి వెళ్ళినప్పుడు సండే స్కూల్ టీచర్ ఈ విధంగా వాక్యాన్ని చెప్పారంట. నిర్గమకాండము పదిహేనో అధ్యాయము ఇరవై ఆరో వచనం చూచినట్లయితే, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్న వాక్యాన్ని చెప్పినప్పుడు నువ్వు ఎప్పుడైతే నీ యొక్క దేవుడికి లోబడి దేవుడి ఆజ్ఞలన్నీ పాటించి దేవుడికి లోబడి జీవిస్తూ ఉంటావో, ఆయన ఆజ్ఞలకు లోబడుతూ ఉంటావో, నిన్ను నేను స్వస్థపరుస్తాను అన్న వాక్యాన్ని బట్టి ఆయన ప్రతిరోజు ఆ వాక్యాన్ని పట్టుకొని ప్రార్థన చేసి, ప్రభువా నువ్వు నిజంగా నువ్వు నన్ను స్వస్థపరిస్తే నేను జీవితాంతం నీ కోసం బ్రతుకుతాను ప్రభువా అని దేవుణ్ణి నువ్వు తప్పకుండా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు అంతగా ఆయన్ని హృదయంలో ఆయన్ని ప్రతిష్ఠించుకొని ప్రభువా నువ్వు నన్ను స్వస్థపరచగలవు అని దేవుడికి ఎంతో విలువిచ్చి ప్రతిరోజు ఆయన ఎదుట కన్నీరు కార్చి ప్రార్థన చేయడం వల్ల కొన్ని సంవత్సరాలకి ఒక అద్భుత రీతిగా ప్రతి ఒక్కరూ చనిపోతాడు అని అనుకున్న వారు కూడా ఆశ్చర్యపడే రీతిగా దేవుడు స్వస్థతను దయచేశారు. దయచేయడమే కాదు కానీ దేవుడికి చెప్పిన చెప్పినట్లుగా ఆయన, ప్రభా నువ్వు నన్ను స్వస్థత పరిచావు ప్రభా, నువ్వు నన్ను నిలబెట్టావు ప్రభా, నువ్వు నన్ను నీ సాక్షిగా నిలబెట్టావు ప్రభా, కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళమంటే నేను అక్కడికి వెళ్తాను, నా అవసరత ఎక్కడ ఉంది అంటే నేను అక్కడికి వెళ్తానని చెప్పి న్యూ హైబ్రిటీస్ అనే ఒక ఐలాండ్ ప్రాంతానికి వెళ్ళారండి. ఆ ప్రాంతం ఎంత భయంకరమైనదంటే ఆ ఐలాండ్ ప్రాంతంలో ఎవరైనా ఒక మనిషి వస్తే వారు మాకు హాని చేయడానికి వస్తారు కాబట్టి మేము తప్పకుండా వారిని ఎవరిని కూడా వదలకుండా వారిని చంపేసి వారు తినేస్తూ ఉంటారు. అంత భయంకరమైన ఐలాండ్కి ఆయన వెళ్ళడానికి సిద్ధపడి అక్కడికి వెళ్ళినప్పుడు పరిస్థితులు ఏవి అనుకూలించలేదండి. చాలా భయమేసింది. కొన్ని రోజులకి వాళ్ళ యొక్క భాష నేర్చుకొని వాళ్ళ యొక్క భాషలో దేవుని గురించి చెప్పడం, సువార్త చెప్పడం, అలాగా ఆ విధంగా తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాల తర్వాత పద్దెనిమిది వందల అరవయో సంవత్సరంలో పద్దెనిమిది నెలలు కొంత కష్టపడిన తర్వాత కొంతమంది మారడం జరిగింది. తర్వాత కొన్ని నెలలు గడిచిన తర్వాత, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత అక్కడ ఒక చర్చి, ఒక మందిరాన్ని కట్టి ఆరాధించడం ఉంటూ ఉండేవారు. ఆ విధంగా తను భయంకరమైన పరిస్థితి నుంచి దేవుడి సహాయంతో ఆ పరిస్థితిని మారుస్తూ ఆ యొక్క ఐలాండ్లో ఇరవై సంవత్సరాలు దేవుని కోసం ఎవ్వరూ వెళ్ళని ప్రాంతానికి ఆయన వెళ్ళి దేవుని కోసం ఇరవై సంవత్సరాలు ఆయన పనిచేశారు. ఆయన చనిపోయినప్పుడు వారు ఆ యొక్క సమాధిని అక్కడ పెట్టినప్పుడు ఆ సమాధి మీద ఈ విధంగా ఉంటుందంటండి. ఇరవై సంవత్సరాల క్రితం జాన్ గాడి ఈ ఈ ఐలాండ్కి వచ్చినప్పుడు ఒక్క క్రైస్తవుడు కూడా లేరు. కానీ ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు క్రైస్తవుడు కాని వారు ఒక్కరు కూడా లేరు అని ఆయన యొక్క సమాధి మీద రాసి ఉన్నారంటండి. ఎంత గొప్ప ధన్యత అండి. ఆ యొక్క లోకమంతా చెప్పింది నువ్వు చనిపోతావని, కానీ నా దేవుడు స్వస్థపరుస్తాడని ఆయన దృష్టిలో, ఆయన యొక్క హృదయంలో దేవుడి గురించి అంత గొప్పగా పెట్టుకున్నాడు కాబట్టి, అంత గొప్ప దృష్టి, అంత గొప్ప దేవుడుగా ఆయన ప్రతిష్ఠించుకున్నాడు కాబట్టి దేవుడు ఆయన్ని గొప్పవాడిగా ఎవ్వరు వెళ్ళలేని ఐలాండ్కి పంపించి గొప్ప రీతిగా దేవుడి గురించి చెప్పే ఒక సాధనంగా, ఒక పాత్రగా వాడుకున్నాడండి. నీ జీవితంలో యేసయ్య ఎవరై ఉన్నారండి? నీ హృదయంలో యేసయ్య ఎవరై ఉన్నారు? నువ్వు ఆ యొక్క చిన్న బాబు ఒక యవ్వనస్తుడిగా ఉన్నప్పుడు ఆయన జీవితము ఒక సమాధి అయిపోవాలి, మట్టికి మట్టిగా కలిసిపోవాలి. కానీ ఆయన దేవుణ్ణి ఏ విధంగా చూశాడంటే, బైబిల్లోని వాక్యము దేవుడు చెప్పాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, నేను నిన్ను స్వస్థపరుస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి ఈ లోకమంతా ఏమనుకున్నా పర్వాలేదు, కానీ దేవుడు నాకు సహాయం చేస్తారు అని చెప్పి దేవుడి ఎదుట సాగిలపడి కన్నీరు కార్చి హృదయాన్ని కుమ్మరించి ఆరోగ్యాన్ని పొందుకొని ఆయనను ఎంత గొప్పగా ఆరాధించాడో దేవుడు అతన్ని అంత గొప్పగా వాడుకున్నాడండి. ఎంత గొప్ప ధన్యత అండి.